హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు నిమర్జనం అనమాట. సో మా ఊర్లో వాళ్ళకున్న మంచి హ్యాబిట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చొక్కాలు చింపుకుంటారంటే షర్ట్స్ చింపేసుకుంటారు. అవి ఎంత మంచివైనా ఎంత పాతవైనా, అందుకే అందరూ పాతవే వేసుకొచ్చుకుంటారు అనమాట. సో మా ఊరుకున్న ఇది ఒక అలవాటు అండి. ప్రతి వినాయక చవితికి ఆ షర్ట్లని బురదలలో నింపి వరుసైన వాళ్ళు అంటే బావ వరుస, మామ ఇట్లా వరుసైన వాళ్ళకు కొడతారనమాట. సో ఫుల్ ఎంజాయ్మెంట్ అండి, ఫుల్ బిందాస్, చాలా బాగుంటుంది. మీకు అర్థమవుతుందా? మీకు అర్థం అవ్వాలంటే వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. మేము ఎలా ఎంజాయ్ చేసాం మొత్తం వీడియో తీసాము, వీడియో అప్లోడ్ పెడుతున్నా, చూసేయండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఊరికి మొత్తానికి ఒకే వినాయకుడు కాబట్టి ఊరు మొత్తం ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూసేయండి.
ఇది? బాబుల సయ్యా, మర్దల సయ్యా, రింగోలా రింగోలా రింగోలా, బాబలు బాబలు సయ్యా సై సై.
కేను ఊరు కాని వచ్చి మీ అవ్వను ఖుషి చేసి
ఎట్లా చేస్తుంది? ఏం ఏడుతుంది కూడా ఎప్పుడు మెదకదా నీళ్ళు.
రంగు రంగు వచ్చండి. ర్యాంపాకు. మా ఊరుకున్న మెయిన్ రోడ్ ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే ప్రతి సందుకు తిరగాలంటే కష్టం కాబట్టి మెయిన్ రోడ్డు పైనే జరుగుతుంది అనమాట రంగులు పూసుకోవడం అంతా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డీజే పెట్టిర్రు ఈసారి బాగా మంచిగా, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. సో చూసేయండి మీరు కూడా రంగులు ఎట్లా పూసుకున్నాం, ఏంటి డ్యాన్స్లు ఎట్టేసిర్రు అదంతా అన్నమాట వీడియో. మీకన్నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీ ఊర్లో వినాయక చవితి పండుగ ఎట్లా చేసుకుంటారా కామెంట్ చేసి చెప్పండి. మా వదిన గారు వీళ్ళంతా పూపించుకున్నాం రంగులు, వాళ్ళకి కూడా పూసినాం. సో ఇది వీడియో.
నా కంట్లో పడతారు రాదా?
ఓ ముత్యాలమ్మ.
ఓ ముత్యాల బొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. నువ్వు సింధు మీద చిందేసి చెంగుమంటేనమ్మా. ఓ ముత్యాలమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. నువ్వు సింధు మీద సిందేసి చెంగుమంటేనమ్మా.
జింక పిల్ల పాదాలకు శంకు పుట్టేనమ్మా.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే.